హలో ఫ్రెండ్స్, ఇది చూడగానే మ్యాగీ ప్రియులకైతే నోరూరిపోతుంది. ఈ రోజుల్లో పిల్లలైనా పెద్దలైనా మ్యాగీ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. మా బాబు అయితే చూడండి ఎంత ఇష్టంగా తింటున్నాడో. అందరూ ఇష్టపడే టూ మినిట్స్లో చేసే మ్యాగీని మీరైతే ఎలా చేస్తారు? ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, గిన్నె ఖాళీ చేసేస్తారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు టూ పీసెస్ మ్యాగీని ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువ పీసెస్ చేయకూడదు, పీసెస్ చేస్తే మెత్తగా అయిపోతుంది. ఇలా మ్యాగీని మరుగుతున్న వాటర్లో వేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. మ్యాగీ ఎక్కువగా ఉడికించకూడదు. సెవెంటీ పర్సెంట్ ఉడికాక స్టెయినర్తో వాటర్ అంపేసుకోవాలి. ఇలా వాటర్ అంపేటప్పుడు స్టెయినరే యూజ్ చేయాలి, ఎందుకంటే వాటర్ అనేది స్టెయినర్ ద్వారా డ్రై అయిపోతాయి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కాస్త చిటపటలాడాక చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, క్యారెట్ ముక్కలు చిన్నగా తరిమి వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని ఇలా స్ప్రింగ్ లాగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, టమాటోను చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల మ్యాగీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకొని చివరిగా ఒకసారి కలిపి ముందుగా స్టెయినర్లో వేసుకున్న మ్యాగీని వేసుకొని అందులో వచ్చిన మసాలా కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలపాలి. బాగా కలిసేలా కలిపేసి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పిల్లలకైనా పెద్దలకైనా నోరూరించే మ్యాగీ రెసిపీ రెడీ. ఇలా ట్రై చేసి చూడండి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తినే నూడిల్స్ లాగే అనిపిస్తుంది. మీరు కూడా మ్యాగీ ప్రియులైతే మీకు ఈ రెసిపీ నచ్చితే మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.